హలో హాయ్ అందరికీ, నేను మీ Hemakshi Rao. Welcome back to Hemakshi Rao channel. ఈరోజు వీడియోలో నువ్వుల లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ నువ్వుల లడ్డూని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 కప్పుల నువ్వుల్ని తీసుకోవాలి. ఇలానే తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇలా నువ్వుల్ని ఫ్రై చేసేటప్పుడు కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలానే ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక స్పూన్ గీని వేసుకోవాలి. నెక్స్ట్ 2 కప్పుల నువ్వులకి 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఈ 1.5 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలానే 2 స్పూన్ల వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇలా అవుతూ ఉన్నప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని అందులో కొంచెం గీని వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్ మొత్తానికి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో పాకంని బాగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ ఒకసారి చెక్ చేస్తుంటే ఇది ఇలా మెత్తగా ఉంది కదా, ఇది కరెక్ట్ పాకం కాదు. పాకంని కలుపుతూ మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను ఇంకొకసారి చెక్ చేస్తున్నాను. ఇది తీసుకుని ఇలా సౌండ్ వస్తుంది కదా, అయినా ఇది కరెక్ట్ పాకం కాదు. దీన్ని ఇలా వంచేటప్పుడు అది ఇంకా సాఫ్ట్గా ఉంది కదా, అందుకు ఇది పర్ఫెక్ట్ కాదనమాట. ఇది ఇలా వంచేటప్పుడు మనకి టప్ మని విరిగే సౌండ్ రావాలి, అప్పుడే ఇది పాకం రెడీ అయినట్లు. అలానే నువ్వు లడ్డూల్ని చేసేటప్పుడు అందులో కొంచెం పల్లీల్ని వేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం పల్లీల్ని తీసుకుని దాన్ని లైట్గా ఫ్రై చేసి దానిపైన పొట్టుని తీసేసుకున్నాను. అవి 2 ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలానే ఇక్కడ పాకంని చెక్ చేస్తున్నాను. ఇక్కడ పాకము ఇలా తీసిన వెంటనే ఇలా నొక్కినట్లయితే సౌండ్ వస్తుంది, అలానే వెంటనే విరిగిపోతుంది కదా, ఇక్కడ పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లు. అలానే ఇలా నువ్వుల్లో ఆ పల్లీల్ని వేసుకొని మిక్స్ చేసుకొని ఈ మొత్తం ఇందులో పాకంలో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాకం మొత్తాన్ని ఈ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని వెంటనే స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసేటప్పుడు ఒక బౌల్ని కానీ ఒక ఏదైనా వెడల్పాటి కింద అడుగు భాగము వెడల్పుగా ఉండేటట్లు చూసుకొని దాన్ని కొంచెం నెయ్యి కానీ ఏదైనా ఆయిల్ కానీ స్ప్రెడ్ చేసుకొని దాంతో ఇలా స్ప్రెడ్ చేసినట్లయితే కరెక్ట్ లెవెల్లో వస్తుంది. అలానే వీటిని నువ్వుల్ని లడ్డూల్లా చేసుకున్న కంటే ఇలా స్ప్రెడ్ చేసుకొని కట్ చేసుకున్నట్లయితే తినేటప్పుడు ఈజీగా ఉంటుంది పిల్లలకు కానీ ఎవరికైనా సరే. ఇది ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పూర్తిగా కూల్ అయ్యేంత వరకు విడిచిపెట్టేయాలి. అలానే నేను కొంచెం మిశ్రమాన్ని తీసుకొని లడ్డూల్లా చుట్టుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకొని మిగిలిన మిశ్రమాన్ని తయారు చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ నువ్వు లడ్డూల్ని ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ ప్రాసెస్లో చూడండి ఎంత బాగా వస్తాయో. చాలామంది నువ్వు లడ్డూల్ని చేస్తారు, పాకం తీసేటప్పుడు కొంచెం మిస్ అవుతుంది. మనం తీసుకునే పాకం బట్టి ఈ నువ్వు లడ్డూలు అనేవి ఉంటాయి. అలానే ఇవి తీసుకునేటప్పుడు ఇవి ప్లేట్లో నుంచి రానట్లయితే లైట్గా వేడి చేసినట్లయితే ప్లేట్ని అది బాగా వచ్చేస్తాయి. ఎక్కువ వేడి చేయకూడదు, లైట్గా వేడి చేయాలి. అప్పుడే ప్లేట్ నుంచి నీట్గా వస్తాయి. చూడండి ఎంత నీట్గా ఇలా విరుస్తుంటే విరిగిపోతున్నాయి. ఇవి పర్ఫెక్ట్ అన్నమాట. చాలా క్రంచీగా ఉంటాయి. బయట మార్కెట్లో ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగా ఇరుగుతున్నాయో. అలానే మన ఛానల్లో పల్లి చిక్కీ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి.